జోహార్ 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 జోహార్.
జోహార్
జోహార్ జోహార్ చాకలి ఐలమ్మ జోహార్ జోహార్.
రోజు మన డిచ్పల్లి గ్రామంలో చాకలి ఐలమ్మ 130వ జయంతి డిచ్పల్లి గ్రామ రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నది. చాకలి ఐలమ్మ జీవితం ఎంతో ఆదర్శనీయమైనది. ఒక సామాన్య చాకలి కుటుంబంలో జన్మించి అప్పుడు జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను అరికట్టడానికి సాయుధ పోరాటాన్ని నిర్వహించి ఏదైతే భూస్వాములు ఉన్నారో అప్పుడు ప్రజలందరినీ హింసించేవారు, వాళ్ళ నుంచి విముక్తి కలిగించడానికి తన కుటుంబాన్ని కూడా త్యాగం చేసి సాయుధ పోరాటంలో పాల్గొని ఆ యొక్క భూమి విముక్తి కొరకు పోరాడినటువంటి ధీరవనిత. ఈరోజు చాకలి ఐలమ్మ జయంతి రాష్ట్రమంతటా జరుపుకుంటున్నారు. స్పెషల్గా మా డిచ్పల్లి గ్రామంలో రజక సంఘము యూత్ ఆధ్వర్యం లోపల మా యొక్క డిచ్పల్లి వీడీసీ రజక సంఘము మహిళలు పురుషులు అందరి ఆధ్వర్యంలో గ్రామస్తులందరి ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క చాకలి ఐలమ్మ జయంతి 130వ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. చాకలి ఐలమ్మ జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా గరీబుగాళ్లకు సామాన్యులకు సేవ చేయాలన్న దృక్పథంతో ముందుకు రావాల్సినటువంటి అంశాన్ని సమాజానికి చాటి చెప్పినటువంటి వనిత యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటూ ఇప్పుడున్నటువంటి యువకులు కూడా అటువంటి లక్షణాలతో ముందుకెళ్ళి తోటి వారికి సహకరించాలన్నటువంటి ఆమె జీవితం యొక్క పాఠంగా నేర్చుకోవాలని చెప్పేసి మేము అందరికీ తెలియజేస్తున్నాము. ఈరోజు 130 జయంతి సందర్భంగా డిచ్పల్లి గ్రామం తరపున, తెలంగాణ ప్రభుత్వం తరపున, తెలంగాణ ప్రజల తరపున కూడా మేము ఐలమ్మకు జోహార్లు అర్పిస్తున్నాము. జై చాకలి ఐలమ్మ,
జోహార్ జోహార్ చాకలి ఐలమ్మ జోహార్.
జోహార్ జోహార్ జోహార్.